గ్రామములోన మరి ఎంతో మంచితనం ఉన్న మన గాజు భారతవ్వ మనందరిని వీడి ఇవాళ పరమ పదవికి చేరుకున్న ఆ తల్లి అర్ధాంతరంగా కన్న పిల్లలను కట్టుకున్న భర్తకు తీరని దుఃఖం ఒడిగట్టి పరమ పదవికి చేరుకున్న భారతమ్మ ఆత్మశాంతి కొరకు మరి ఎంతో మంది ఇవాళ ఈ గ్రామానికి గ్రామం ఇప్పుడు ఉపవాసం ఉండి ఆ తల్లిని మాత్రమే సాగనంపుతున్నారు. ఎవ్వల కొరకు ఎదురు చూడకుండా చక్కగా స్వర్గం చేరుకోవాలి. స్వర్గం చేరుకొని మళ్ళీ జన్మంటూ ఉంటే ప్రేమ తీరని ఆ పిల్లల కడుపును మళ్ళీ చక్కని అడ్డబాబాయి జన్మమెత్తాలని తన ఆత్మశాంతి తృప్తి కొరకు ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల కోగిలలే
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలలే ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో రేపాక పల్లెలోన ఉయ్యాలో
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో రేపక పల్లెలోన ఉయ్యాలో.
రేపాక పల్లెలోన ఉయ్యాలో గాజు వారిందల్లా ఉయ్యాలో
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలలో ఉయ్యాలో.
ఏదవ భారతమ్మ ఉయ్యాలో ఏడగానారాదు ఉయ్యాలో
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో.
నీ యొక్క బలగమంతా ఉయ్యాలో నల్లగదోలవచ్చే ఉయ్యాలో
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలలో ఉయ్యాలో.
అయ్యో భారతమ్మ ఉయ్యాలో నీకు నిద్ర పట్టినాదా ఉయ్యాలో
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలలో ఉయ్యాలో.
నీ యొక్క బలగాన్ని ఉయ్యాలో మందలియారావా ఉయ్యాలో
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలలో ఉయ్యాలో.
కొడుకా మల్లయ్య ఎప్పుడు వచ్చినవురా? ఏడికొచ్చినా ఇంటి దాకా వచ్చిపోయేది, నీకేమనిపిస్తుంది కొడుక? ఇంటి దాకా అత్తలేవు నాయనని నీ నోరారా మందలిచ్చి పోదురా, మాట్లాడిపోదురా. తిన్నా తినకున్నా నీతోటి మాట్లాడితే మాకు తిన్నంత నిమ్మలమయ్యేదేవు. నీ ఇద్దరు కొడుకులు ఉయ్యాలు నీతో చూడబట్టే ఉయ్యాలు,
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలలో ఉయ్యాలో.
నీ ఇద్దరు కోడళ్ళు ఉయ్యాలు నీతో చూడబట్టే ఉయ్యాలు,
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలలో ఉయ్యాలో.
నీ ఇద్దరు మనమలు ఉయ్యాలు నీ కొరకు ఏడవబట్టే ఉయ్యాలు,
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలలో ఉయ్యాలో.
ఈ మనవల్ల పెళ్లి నువ్వు ఉయ్యాలు కల్లార చూడముందే.
ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలలో ఉయ్యాలో.
నీ మనవరాలు పెండ్లి ఉయ్యాలో నువ్వు చూడకుండానే ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలలో ఉయ్యాలో.
నీ ప్రాణం పోవంగా ఉయ్యాలో ఎవలాది కచ్చినారే నావా.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలలో ఉయ్యాలో.
నీకు భూములు అదికి రాలే ఉయ్యాలో, జాగలు అదికి రాలే ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలలో ఉయ్యాలో.
కట్టుకున్న భరత ఉయ్యాలో, కన్నా పిల్లలైన ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలలో ఉయ్యాలో.
కన్నా పిల్లలు ఉయ్యాలో నీకు యాదిగతే ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలలో ఉయ్యాలో.
అవ్వా పోలేక నీ టీవీ ఉయ్యాలో, పొరులాడుకుంటనే ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలలో ఉయ్యాలో.
నీ భరత రాజయ్యా ఉయ్యాలో, నీ కొరకు ఏడవంగా ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలలో ఉయ్యాలో.
నేను బతికినన్ని రోజులు ఉయ్యాలో కొడుకుల చేతుల బతకాని,
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలలో ఉయ్యాలో.
కోడళ్ళ చేతుల ఉయ్యాలో బతుకు చేసి పోతివా ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలలో ఉయ్యాలో.
ఓ భరత రాజయ్యా, నాకు ఇంపిండు దేవుడు నన్ను రమ్మని పిలిచిండు. అయ్యా మూడు ముళ్ళ బంధం ఏడు అడుగుల బంధం ఎడవాసిన నేను రావంగి ఏమి తెలియదు, నేను పోవంగి ఏమి కొంటవో తెలియదు. కొడుకులారా రేపు మీరైనా గింతే కని మీ అయ్యంటే మీకు ఒక పసి ఊరని లెక్క, మీ కొడుకుల కొడుకు లెక్క మీ అయ్యాను చూసుకోండి.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలలో ఉయ్యాలో.
కొడుకా దోషడు బియ్యం పెడితే ఎక్కువ, సారెడు బియ్యం పెడితే తక్కువ, నీ పిల్లలు తినంగా కింద ఎంతో పోయింది. మీ అయ్యను బాధ పెట్టుకోకుంది. కొడుకా నేను ఎవరు పోతాను రా కొడుకో, కొడుకా ఓ కొడుక కుమారు ఉయ్యాలో అవ్వను పోతూ ఉన్నా ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలలో ఉయ్యాలో.
మీ అయ్య పైలమురా ఉయ్యాలో, మీ అక్క పైలమురా ఉయ్యాలో,
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలలో ఉయ్యాలో.
తమ్ముడు పైలమురా ఉయ్యాలో, పిల్లలు పైలమురా నా కొడుకా.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలలో ఉయ్యాలో.
కొడుకా కుమారు, ఇంటికి పెద్దోడంటే తండ్రినగా తండ్రి అని అంటారు నాయన. కోపాలు ఎల్లకాలం ఉండేవి, తాపాలు ఎల్లకాలం ఉండేవి. కొట్టుకున్నా తిట్టుకున్నా మళ్ళీ ఏ అవసరం పడ్డ ఒకరినొకరు పిలుచుకుంటే ఆ పిలుపులో ఉన్న ప్రేమ మరెందులో ఉంటది. చూసే జనం అనుకుంటారు, నిన్న కాదురా తిట్టుకున్నారు ఇవాళ మాట్లాడుకుంటారు, వాళ్ళ అన్నదమ్ములకి ఎవరి ఎదురు నడవద్దు అనుకుంటారు. కొడుకా సీనన్నా అన్న ఉంటాడు కొడుకు, మీరు ఒకరికొకరు కుడి భుజములే ఉండాలి కానీ కొట్టుకొని తిట్టుకొని సంపాదించింది అంటే ఏమన్నా కొంట పోయేది ఉంటే సంపాదించుండ్రి. అయ్యో నా కొడుకా బాలి, అయ్యో నా కొడుకా నేనెళ్ళిపోతా ఉన్నా, నేనెళ్ళిపోతా ఉన్నా, తమ్ముడు పైలమయ్యో ఓ కొడుక కుమారు, మీ యొక్క స్వరూప ఏడాదికొక్కరోజు నా తమ్ములాని మీ ఇంటికి వత్తదయ్యా. భూములు పంచుకోదు, జాగాలు పంచుకోదు, కుంకుమ పసుపంటే ఆడపిల్లలకు అమ్మగారిల్లు అంటే దేవుని గుడి లాంటిది. మీ యొక్క పైలవాను మాటల్లో చెప్పిన తీరని ప్రయాణము ఊడవని ప్రయాణము బయలుపోతున్నదే. బాల బలి బాలో బాల బలి బాలో. అయ్యో కొడుకులారా, ఇద్దరు కోడళ్ళను ఆ తల్లి పిలుచుకొని నా బిడ్డను ఒక తీరుగా మీనల్ల చూడలేదు, మిమ్ముల ఒక తీరుగా. ఓ కోడల సరిత, కోడల కవితవు, ఒక తల్లి పిల్లలు ఆ మీరల్ల కాకపోయినా ఒక్కత్త కోడళ్ళు ఆ కొట్టుకున్న తిట్టుకున్న ఆ కోపాలు ఉంచుకోగా మందరిచి మాట్లాడుతే మనసుకెంతో నిమ్మలము. పండుగ పబ్బానా బాల బలివారు
బాలి అయ్యో రామ రామ బాలి.
ఇక ఇద్దరు మనవళ్ళను తల్లి పిలుచుకొని ఈ మాట చెప్పినది. అయ్యో కొడుకునా, ఓరి మనమడ జయంతు, మనమడ కుష్మంతు, నేను పాపమన పోత ఉన్నా, ఒక తల్లి పుట్టకున్నా ఒక్క పక్కలోన మీరెల్ల పెరిగినారు. బతికినన్ని రోజులు ఒక్కలకు ఒక్కలైనా మీరు తీరే ఉండాలే. వాళ్ళ.
బన్ను ఓ మనవాడ బన్నన్న, నీ మనవరాల స్వాతిక, నేనెళ్ళిపోతా ఉన్నా. ఆ పాపమ్మ బాకి వేరే, ఇక పిలిచిన వలకబోను, ఎవరికి నా దొరకబోను, దక్కని బాపమ్మను దుఃఖము ఓడి ఉడితి. ఓ బిడ్డ సరూపో, నేనెళ్ళిపోతా ఉన్నా. అల్లుడా మనవడా నిఖిలు, నేనెళ్ళిపోతా ఉన్నా. కానీ నీ అమ్మమ్మను ఇక మీ ఇంటికైనా ఆ కారుతో నేను నేనల్ల దొరికినాను. ఇక మీ ఇంటి తొవ్వ నాకు ఇక నా కళ్ళ దొరకబోదు. పాపకారి దేవుడు, ఆ పాపికొండ వాయన, దోసకారి దేవుడు, ఆ దోసికొండ వాయన. ఆ అల్లుడా సమ్మయ్యో, నా బిడ్డ పైలవయ్యా, కొట్టేవు తిట్టేవు, ఓ బిడ్డ సరూప, ఆ తమ్ముళ్ళ మరువకనైనా మాటల్ల చెప్పినాదా. మాటల్ల చెప్పినాదా, మాయమైపోయినాదా, బంగారు తొవ్వ దొరికే, ఏ బాధలుండబోవు, ఏ కష్టం ఉండబోదు, అందరిని వీడినాదా. అడవిల ఇల్లు కట్టేవా.
జోహార్ భారతమ్మ.
జోహార్ గాజు భారతమ్మ.
జోహార్, జోహార్.
జోహార్ గాజు భారతమ్మ.
జోహార్, జోహార్.
ఎక్కడున్నా కూడా ఇంతసేపు అలరించినటువంటి మా మండలం యొక్క కళాకారుడు, ఒగ్గు కథ కళాకారుడు, ఇటువంటి అంతరించిపోతున్నటువంటి కళాకారులను ఆదరించేదే పల్లెలు కాబట్టి ఎక్కడున్నా కూడా గాజు భారతమ్మ గారి యొక్క హఠాత్ మరణం తీరనిది. నిజంగా హార్ట్ అటాక్‌తో మరణించినటువంటి గాజు భారతమ్మ ఏ లోకాన ఉన్నా శాంతి చేకూరాలని కోరుకుంటూ, నిజంగా ఈ భూమిని విడిచి వెళ్ళేటువంటి ఆత్మ, తన ప్రాణం, అది భూమి మీద పుట్టినటువంటి ప్రతి ఒక్క మనిషి యొక్క జీవి ఈ భూమిని విడిచి ఆ లోకం వెళుతున్నప్పుడు తనకిష్టమైనటువంటి వాళ్ళను గుర్తు చేసుకుంటూ వెళ్తారు. నిండు నూరేళ్ళు నిన్ననే లేదు.